గెస్ ఇన్ ఇంగ్లీష్ లేచి నిలబడు ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్తారో మీకు కనుక సరైన సమాధానం తెలిసి ఉంటే కామెంట్ల రూపంలో తెలిపండి హలో ఎవ్రీవన్ వెల్కమ్ బ్యాక్ టు ఆ ఛానల్ ఐ హోప్ ఎవ్రీవన్ ఈస్ డూయింగ్ వెల్ ఈరోజు కూడా మీకోసం మరొక ఉపయోగకరమైన వీడియో ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా గా మాట్లాడాలంటే డైలీ లైఫ్ ఇంగ్లీష్ చాలా ముఖ్యం అందుకే మనం డైలీ లైఫ్లో ఉపయోగించే కొన్ని సెంటెన్సెస్ ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం మీరు ఈ వీడియోను స్కిప్ లేకుండా ఎండ్ వరకు చూడండి మీకు వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చుకోండి మరియు సబ్స్క్రైబ్ టు అవర్ ఛానల్ చూసి రమ్మంటే కాల్చివచ్చాడు ఇన్ ఇంగ్లీష్ ఐసెడ్ సి బట్ బర్మ్ బట్ బర్న్ భౌతికంగా దూరం పాటించాలి ఇన్ ఇంగ్లీష్ షుడ్ ఫాలో ఫిజికల్ డిటెన్స్ ఇంకొకసారి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ భౌతికంగా దూరం పాటించాలి ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ నువ్వు చెప్పినట్లు చేయకుంటే నీ ఉద్యోగం ఊడుతుంది ఇన్ ఇంగ్లీష్ ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్డ్ యువర్ జాబ్ విల్ బి గోన్ ఇంకొకసారి ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్డ్ యువర్ జాబ్ విల్ గోన్ నీకు ఏమి తెలుసు ఇన్ ఇంగ్లీష్ వాట్ డిడ్ యూ నో ఇంకొకసారి వాట్ డిడ్ యు నో అంటే నీకు ఏం తెలుసు వాట్ డిడ్ యు నో నాకు నీకన్నా ఎక్కువే తెలుసు ఇన్ ఇంగ్లీష్ ఐన్యూ మోర్ దాన్ ద ఇంకొకసారి మోర్ మోర్ నాకు నీకన్నా ఎక్కువే తెలుసు నేను పిలుస్తున్నాను నువ్వు వినడం లేదు ఇన్ ఇంగ్లీష్ ఐఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఇంకొకసారి ఐ ఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఐఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో ఇన్ ఇంగ్లీష్ డూ యాజ్ యువర్ విష్ ఇంకొకసారి డూ యాజ్ యువర్ విష్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో డూ యాజ్ యువర్ విష్ అమ్మా నా కోసం ఏం తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ వాట్ మదర్ బ్రింక్ ఫర్ మీ ఇంకొకసారి వాట్ మదర్ బ్రింక్ డిడ్ మదర్ బ్రింగ్ ఫర్ మీ అమ్మా నీ కోసం బట్టలు తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ ఇంకొకసారి మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ బ్రాట్ అంటే తీసుకురావడం ఇది నా కోసమేనా ఇన్ ఇంగ్లీష్ ఈజ్ దిస్ ఫర్ మీ ఇంకొకసారి ఈజ్ దిస్ ఫర్ మీ ఇది నా కోసమేనా ఈజ్ దిస్ ఫర్ మీ ఈజ్ దిస్ ఫర్ మీ చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు ఇన్ ఇంగ్లీష్ ఐసెడ్ సీ అండ్ కమ్ బట్ బర్న్డ్ అండ్ కేమ్ ఇంకొకసారి సీ అండ్ కమ్ బట్ బర్న్డ్ అండ్ కేమ్ భౌతికంగా దూరం పాటించాలి ఇన్ ఇంగ్లీష్ షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ ఇంకొకసారి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ భౌతికంగా దూరం పాటించాలి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ నువ్వు చెప్పినట్లు చేయకుంటే నీ ఉద్యోగం ఊడుతుంది ఇన్ ఇంగ్లీష్ ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్డ్ యువర్ జాబ్ విల్ బి గోన్ ఇంకొకసారి ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్డ్ యువర్ జాబ్ విల్ గోన్ నీకు ఏమి తెలుసు ఇన్ ఇంగ్లీష్ వాట్ డి యు నో ఇంకొకసారి వాట్ ఇంకసారి నో అంటే నీకు ఏం తెలుసు యు నీకన్నా ఎక్కువే తెలుసు ఇన్ ఇంగ్లీష్ ఐన్యు మోర్ దాన్ యూ ఇంకొకసారి ఐన్యు మోర్ దాన్ యున్యు మోర్ దాన్ యూ నాకు నీకన్నా ఎక్కువే తెలుసు నేను పిలుస్తున్నాను నువ్వు వినడం లేదు ఇన్ ఇంగ్లీష్ ఐఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఇంకొకసారి ఐఆమ్ కాలింగ్ ఆర్ నాట్ లిజనింగ్ ఐ ఆం కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో ఇన్ ఇంగ్లీష్ డూ యాజ్ యువర్ విష్ ఇంకొకసారి డూ యాజ్ యువర్ విష్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో డూ యాజ్ యువర్ విష్ అమ్మ నా కోసం ఏం తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ వాట్ డిడ్ మదర్ బ్రింక్ ఫర్ మీ ఇంకొకసారి వాట్ మదర్ బ్రింక్ డిడ్ మదర్ బ్రింక్ ఫర్ మీ అమ్మ నీ కోసం బట్టలు తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ ఇంకొకసారి మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ బ్రాట్ అంటే తీసుకురావడం ఇది నా కోసమేనా ఇన్ ఇంగ్లీష్ ఈజ్ దిస్ ఫర్ మీ ఇంకొకసారి ఈజ్ దిస్ ఫర్ మీ ఇది నా కోసమేనా ఈజ్ దిస్ ఫర్ మీ ఈజ్ దిస్ ఫర్ మీ చూసి రమ్మంటే కాల్చి వచ్చాడు ఇన్ ఇంగ్లీష్ అండ్ కమ్ బట్ బర్న్డ్ అండ్ కేమ్ ఇంకొకసారి అండ్ కమ్ బట్ బర్న్డ్ అండ్ కేమ్ భౌతికంగా దూరం పాటించాలి ఇన్ ఇంగ్లీష్ షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ ఇంకొకసారి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ భౌతికంగా దూరం పాటించాలి షుడ్ ఫాలో ఫిజికల్ డిస్టెన్స్ నువ్వు చెప్పినట్లు చేయకుంటే నీ ఉద్యోగం ఊడుతుంది ఇన్ ఇంగ్లీష్ ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్ యువర్ జాబ్ విల్ బి గోన్ ఇంకొకసారి ఇఫ్ యూ విల్ నాట్ డూ యాజ్ ఐ టోల్డ్ యువర్ జాబ్ విల్ గోన్ నీకు ఏమి తెలుసు ఇన్ ఇంగ్లీష్ వాట్ డి యు నో ఇంకసారి నో అంటే నీకు ఏం తెలుసు వాట్ డి నో నాకు నీకన్నా ఎక్కువే తెలుసు ఇన్ ఇంగ్లీష్ ఐన్యు మోర్ దాన్ ద ఇంకొకసారి యున్ యూ మోర్ దాన్ యు ఐన్యూ మోర్ దాన్ యు నాకు నీకన్నా ఎక్కువే తెలుసు నేను పిలుస్తున్నాను నువ్వు వినడం లేదు ఇన్ ఇంగ్లీష్ ఐ ఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఇంకొకసారి ఐ ఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ ఐ ఆమ్ కాలింగ్ యు ఆర్ నాట్ లిజనింగ్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో ఇన్ ఇంగ్లీష్ డూ యాజ్ యువర్ విష్ ఇంకొకసారి డూ యాజ్ యువర్ విష్ నీ ఇష్టం వచ్చినట్లు చేసుకో డూ యాజ్ యువర్ విష్ అమ్మ నా కోసం ఏం తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ వాట్ డిడ్ మదర్ బ్రింక్ ఫర్ మీ ఇంకొకసారి వాట్ డిడ్ మదర్ బ్రింగ్ ఫర్ మీ వాట్ డిడ్ మదర్ బ్రింగ్ ఫర్ మీ అమ్మ నీ కోసం బట్టలు తెచ్చింది ఇన్ ఇంగ్లీష్ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ ఇంకొకసారి మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ మదర్ బ్రాడ్ క్లాత్స్ ఫర్ యూ బ్రాట్ అంటే తీసుకురావడం ఇది నా కోసమేనా ఇన్ ఇంగ్లీష్ ఈజ్ దిస్ ఫర్ మీ ఇంకొక్కసారి ఈజ్ దిస్ ఫర్ మీ ఇది నా కోసమేనా ఈజ్ దిస్ ఫర్ మీ ఈజ్ దిస్ ఫర్ మీ